అందరికైతే హ్యాపీ సండే. సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నారు? లైవ్లోకి అయితే రండి, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా పెట్టండి. హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Iasya ankit. Thank you అండి లైక్ వచ్చినందుకైతే, లైక్ చేసినందుకు. అందరికైతే హ్యాపీ సండే. కుమ్రయ్యనక్క హాయ్ అండి, hi hi. How are you? ఎలా ఉన్నారు? లైక్ వచ్చిన వాళ్ళందరూ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.
టీ తాగారా? తాగినామండి. మీరు తాగారా? ఏం చేస్తున్నారు? హాయ్ విష్ణు, హాయ్ అండి. హాయ్, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ వచ్చినందుకైతే thank you అండి. అందరు లైక్ వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ కూడా ఇవ్వండి. మూవీ 29. హాయ్ అండి. Hi hi. Sunday special ఏమేం చేసుకున్నారండి? అందరు టీ తాగారా? ఏం చేస్తున్నారు? సండే సమ్మర్ ఏం చేస్తున్నారండి అందరు? సండే స్పెషల్ ఏం లేదండి, ఆలు టమాటా. మీదేం స్పెషల్? మేమైతే ఏం చేసుకోలేదు సండే స్పెషల్. మీరేం చేసుకున్నారు? ఏమీ లేదు. మీరు కూడా ఏం చేసుకోలేదా? అవునా? అది నైట్ ఏమన్నా ఉంటే.
Sunday fasting, ఫాస్టింగా? Okay okay.
బయట ఆడుకుంటారు. డోర్ పెట్టు. తీసుకొచ్చుకో, ఆడ బ్యాట్ ఉంది కానీ బాలేదు. ఎక్కడ పోగొట్టుకున్నావు? చిన్న బాల్ ఉండే కదా, చూడు ఎన్నో. ఇదాను పండుగ. ఏం తిన్నావురా?
పల్లికాయ.
దొంగ. బాల్ నేను వేయాలా? నువ్వు ఆడతావు. అన్నయ్య లేకపోతే నేను వేయాలా? ఇప్పుడు ఏం చేస్తావు మరి? కూర్చుంటావా? కూర్చొని అవ ధనుష్ ఉంది. పైన హాయ్ చెప్పింది. పైసా పైసా. హాయ్ చెప్పు. హాయ్, how are you చెప్పు.
Hi, how are you?
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మరి అటు తిరిగినావు ఎందుకు? ఎందుకు వచ్చినావు బయటికి నువ్వు?
ఆడుకోవాలి.
మరి ఆడుకోవెందుకు? కూర్చుంటావు ఎందుకు?
తర్వాత ఆడుకుంటా.
తర్వాత చీకటి అవుతుంది, మళ్ళీ దోమలు కరుస్తాయి.
నేను బాల్ పట్టుకుంటే నువ్వు ఆడుతావా? క్రికెట్ ఆడతావా? నాకేస్తే కొట్టు, అసుంటావు, నేను వేస్తా. దూరం పో. కింది పెట్టు. వేస్తున్నా బాల్. కొట్టాలి, కొట్టాలి. అక్కడ పోయింది. అమ్మ, సిక్స్. సిక్సా, ఫోరా? సిక్స్ కొట్టినావా? చీమలలో పెట్టకు.
కరుస్తున్నా.
అవి నల్లయే, ఏం కాదు, ఏం కరవవు. ఇట్లా పైకి ఎక్కుతాయి కానీ ఏం కాదు. అందరూ ఇప్పుడు రారు, వాళ్ళు కొద్దిగా అయినాక వస్తారు, వస్తారు ఇక బయటికి.
వస్తారా?
కొంచెం అయినాక వెళ్తారు. నువ్వు ఇక అందరితో నీకేంది, నువ్వు ఇప్పుడు ఆడుకోవచ్చు కదా. వాళ్ళు ఎవరు నిన్ను ఆడిపించుకోరు అయినా.
అక్కడ ఆడుకుంటారు.
ఎక్కడ?
అక్కడ.
అక్కడ ఆడుకుంటారు కానీ వాళ్ళు పెద్దోళ్ళు కదా నాన్న, నిన్ను ఎవరు ఆడిపించుకోరు కదా.
నేను అప్పుడప్పుడు అన్నతో ఆడుకుంటా కదా.
అన్నయ్య లేడు కదా, అన్నయ్య ఊరికి పోయిండు కదా.
అప్పుడప్పుడు.
ఆ?
అప్పుడప్పుడు ఆడుకుంటా కదా.
అదే కానీ అన్నయ్య లేడు కదా ఇప్పుడు. అన్నయ్య ఏడికి పోయిండు?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిండా?
ఆ.
మరి నువ్వెందుకు పోలే? హ్యాపీ సండే చిట్టితల్లి అండ్ అమ్మ. Thank you అండి, thank you. Same to you, happy Sunday.
అమ్మ, ఇలా నుంచి చీమ వచ్చింది.
చీమ వచ్చిందా? హ్యాపీ సండే అండి మీకు కూడా.
అమ్మ.
నువ్వు సూపర్, సూపర్ చిట్టితల్లి, గుడ్ చిట్టితల్లి. Thank you చెప్పు.
ఇలా నుంచి వెళ్ళింది.
అవునా?
ఆ.
ఇవి అన్ని చీమలే ఉన్నాయి. ఇందులో కాదు, బయట. హాయ్ చెప్పు, thank you చెప్పు. ఇచ్చుడు.
అమ్మ, ఇలా నుంచి పోతుంది. ఇలా నుంచి వచ్చి, ఇలా చచ్చిపోయింది, వచ్చింది మళ్ళా.
అవునా?
ఆ.
Thank you అండి, thank you. ఏం కత్తి పోతే అవి నల్ల చీమలు ఏం కరవయి. ఏమనే ఊకనే ఇట్లా పోతాయి, కరవవు. రెడ్ కలర్ ఉంటాయి చూడు, అవి కరుస్తాయి. ఆడుకోపో, బ్యాట్ బాల్ వేస్తే పో. బ్యాట్ తెచ్చుకున్నావు, బాల్ తెచ్చుకున్నావు. అవునా? అగో పిల్లి వచ్చింది. ఇంగో. మియా మియా పిల్లి. అగోంది గోడ సాటుకుంది చూడు, జిరాఫీ పైన.
అమ్మ, అప్పుడు కూడా వచ్చింది. అమ్మ, నేహాను, నేను, సామిత, ఇంకా దీక్షిత, రియాన్స్ చిన్నగా పోతే మూడు సార్లు.
అగో పిల్లి చూడు ఎట్లా చూస్తుందో. ఎట్లా చూస్తుందో చూడు.
అమ్మ, దాని కళ్ళు ఎట్లుంటే?
హాయ్ అండి, ఏ ఊరు?
అమ్మ, దాని కళ్ళు ఎట్లుంటది దాని కళ్ళు?
హాయ్ అండి. దాని కళ్ళు వైట్గా ఉంటాయి.
అవునా?
ఆ, నైట్ అయితే ఇట్లా మెరుస్తాయి.
అయ్యా.
అగో చూడు ఎట్లా చూస్తుందో. నువ్వు ఎట్లా చూస్తున్నావు? నువ్వు ఎట్లా చూస్తున్నావు?
అమ్మ. ఏ పుల్లి, మాకు ఒక ఆహారం ఇయ్యవా?
అగ్గో అట్లనే ఉంది, పోతనే లేదు.
అమ్మ, అప్పుడు అన్న రాయితో కొడతా ఉరికింది ఇట్లా.
అట్లా కొట్టొద్దు నాన్న, పాపం కదా పిల్లి.
అన్న తాకల దానికి ఇగో చిన్నగా పోయి కొట్టిండు. అప్పుడేమో జుయ్యి గల్లున పడ్డది. అమ్మ, పిల్లి అట్లా వస్తుంది.
గోడల పైన నుంచి తిరుగుతుంది. అందరికి హ్యాపీ సండే అని చెప్పు.
అన్నాడు.
Happy Sunday.
Happy Sunday అన్న.
అమ్మ, రేయాన్స్ వాళ్ళు లేరా?
కారు ఈడ పెట్టిర్రు, ఎటో పోయి.
ఇక్కడనే పెట్టారు. వాళ్ళ ఇంటికి పోయిరు. అమ్మ, రేయాన్స్ వాళ్ళు నా ఫ్రెండే. అమ్మ, పోయి పోలే. అమ్మ.
అమ్మా.
అప్పుడు అక్కడ నించుంది. ఇగో కెమెరా నుంచి మేడం చూసిందా మ్యామ్?
చూస్తారు మ్యామ్ ఎందుకు కూడా కెమెరా నుంచి.
పిల్లిని ఇట్లా ఇక్కడ నుంచి.
కనపడితే చూస్తుంది కెమెరాకు, కనపడకపోతే చూడదు.
ఫోన్లో నుంచా?
సిస్టమ్ ఉంటుంది కదా. కెమెరా ఉన్నప్పుడు సిస్టమ్ నుంచి.
అది కదా, దాని నుంచి ఇట్లా పెట్టి.
ఏంటిది?
ఐస్ క్రీమ్లో పాములు పురుగులు ఉంటాయా?
ఉంటాయి. ఐస్ క్రీమ్ తినొద్దు అందుకే. అందులో చిన్న చిన్న పురుగులు, పాములు అన్నీ ఉంటాయి నాన్న. అందుకే ఐస్ క్రీమ్ తినొద్దు, సరేనా? ఇంకోసారి అడగవు కదా నువ్వు.
అమ్మ, అప్పుడు డాడీ వేరే ఐస్ క్రీమ్ తెచ్చిండా?
అది ఊక అడుగుతున్నారా అని ఒకసారి తెచ్చిండు అంతే. ఇక మళ్ళీ అడగొద్దు.
అమ్మ, ఈ ఐస్ క్రీమ్ తేలే?
ఇల్ల కూడా ఉంటుంది కోను, వెనిలా, స్ట్రాబెర్రీ.
అమ్మ, స్ట్రాబెర్రీ తినాలా? అమ్మ, ఉత్తి స్ట్రాబెర్రీ తినొచ్చు కదా?
చాక్లెట్ ఏం తినొద్దు, చాక్లెట్ తినొద్దు, ఏం తినొద్దు. చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి.
అమ్మ, అవి వేరే ఐస్ క్రీమ్స్. అవి కూడా క్రీమ్ ఐస్ క్రీమ్స్ అంతా చిచి అంటే.
చీ చీ చీ, తినొద్దు ఐస్ క్రీమ్స్. ఎట్లుంటాయి నాన్న అలా పురుగులు? నీకు మొన్న చూపియలే డాడీ?
ఆ.
అట్లుంటాయి అన్నమాట. అందుకే ఐస్ క్రీమ్ తినొద్దు. చెప్పు ఫ్రెండ్స్, మీరు కూడా ఐస్ క్రీమ్ తినకండి అని.
చెప్పు యా, మీరు ఐస్ క్రీమ్ తినొద్దు.
జ్యూసులు గిన ఇంట్లోనే చేసుకొని తినండి, తాగండి.
జ్యూస్ అమ్మా, వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ తిందామా?
వాటర్ మిలన్ ఐస్ క్రీమా? తిందాం, చేసుకుందాం.
ఎప్పుడు?
దాన్ని తీసుకురమ్మంట వాటర్ మిలన్.
ఆ.
తీసుకొచ్చినాక వేసుకుందాం, సరేనా?
నాని చేసుకో, నానికి, నాకు, హారికకి, నాకు, నీకు, డాడీకి. అమ్మమ్మ లేదు కదా ఇంకా.
అమ్మమ్మ లేదా? ఏడ లేదు?
ఇక్కడ.
ఇక్కడ లేదా?
ఆ.
మరి అన్నయ్య కూడా లేడు కదా, అన్నయ్య కూడా ఊరికి వెళ్ళిండు కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అప్పుడు వస్తారు వాళ్ళు, వాళ్ళతో పోయి మనం ఐస్ క్రీమ్ డబ్బాలు చేసుకోవచ్చు.
సరే.
అమ్మ, ఒక మీరు తిని మళ్ళేమో ఒకటి ఉంచాలి కదా? మళ్ళా వాళ్ళకి మళ్ళా మర్చిపోతాం మనం తినేసి మొత్తం. అందుకే ఒక దీని ఒక.